2025 మార్చ్లో కొచ్చిలో ఒక 9th class student తన 6th class sister పై లైంగిక దాడి చేశాడు. ఇదే ఇయర్ కోజికోడ్లో 24 ఇయర్స్ ఒక అబ్బాయి తన కన్న తల్లిని హత్య చేశాడు. 2025లోనే ఎర్నాకుళంలో 25 ఇయర్స్ మరో అబ్బాయి కట్టుకున్న భార్యనే కడతేర్చాడు. 2025 ఫిబ్రవరిలో త్రివేంద్రం సమీపంలోని బెంజారాముడులో 23 ఇయర్స్ ఉన్నటువంటి ఓ వ్యక్తి తన తల్లి, అమ్మమ్మ, ప్రేయసి అండ్ తన 13 ఇయర్స్ బ్రదర్ని కూడా హత్య చేశాడు. 2025 ఏప్రిల్లో పతనంతిట్ట జిల్లాలో ఒక 17 ఏళ్ల బాలుడు తన ముగ్గురు చెల్లెలపై లైంగిక దాడి చేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ చాలానే ఉంది. కానీ ఈ క్రైమ్స్ అన్నింటికీ ఒక కామన్ పాయింట్ ఉంది. అదే ఈ రోజు మన వీడియోలో ఫోకస్ పాయింట్. యాక్చువల్లీ రెండు కామన్ పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ది డ్రగ్స్ అయితే సెకండ్ది ఇవన్నీ కేరళలోనే జరిగినవి. ఈరోజు కేరళ దేశానికి డ్రగ్ హబ్గా మారిపోయింది. డ్రగ్స్ తీసుకుంటూ మత్తులో జోగుతూ జాంబీలుగా మారుతున్నారు అక్కడి యువత. నిజానికి యువత అనే కాదు, కేరళలో స్కూల్ ఏజ్ నుండే డ్రగ్స్ యూసేజ్ పెరిగిపోయింది అక్కడ. ఆ డ్రగ్స్ మత్తులో పడిపోయి అమ్మమ్మ, అమ్మ, చెల్లి, భార్య ఎవరూ లేరు. వావి వరసలతో పనే లేదు. నిజానికి డ్రగ్స్ ముందు ఏ రిలేషన్ కనిపించదు. ఇప్పుడే చెప్పాను కదా, 9th class student తన 6th class చదివే సిస్టర్ పై డ్రగ్ మత్తులో లైంగిక దాడి చేశాడని. ఇంకా షాకింగ్ విషయం చెప్పనా, పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో తెలిసింది ఏంటి అంటే ఇదే అబ్బాయి కేవలం డ్రగ్ యూజర్ మాత్రమే కాదు, డ్రగ్ పెడ్లర్ కూడా. అవును, 9th class అబ్బాయి కేరళలో డ్రగ్ పెడ్లర్. వింటుంటేనే ఒక రకంగా ఉంది కదా. అమ్మ క్రికెట్కి పంపలేదనో, నాన్న నచ్చిన సైకిల్ కొనివ్వలేదనో గొడవ పడాల్సినటువంటి ఈ ఏజ్లో చెల్లిని సరదాగా ఆట పట్టించాల్సిన ఆ వయసులో లైంగిక దాడి, డ్రగ్స్ సరఫరా. ఆ వయసులో డ్రగ్స్ సరఫరా చేయాలన్న ఆలోచన ఆ అబ్బాయికి ఎందుకొచ్చింది? ఎవరిచ్చారు? అసలు కేరళ డ్రగ్ హబ్గా ఎలా మారింది? ఇవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. ఇంకా చాలా షాకింగ్ ఫ్యాక్ట్స్ కూడా ఇందులో ఉండబోతున్నాయి, కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కేరళలో 2021లో 5695 డ్రగ్స్ కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. 2022లో ఆ నెంబర్ 26,619కి వెళ్ళింది. ఇక 2023లో 30,697, 2024లో 27,530. ఇక ఈ ఇయర్ 2025 ఏప్రిల్కే, అంటే జస్ట్ 4 మంత్స్కే 16,391 డ్రగ్ రిలేటెడ్ కేసులు రిజిస్టర్ అయ్యాయంటే చూడండి కేరళలో సిచ్యువేషన్ ఎలా ఉందో. ఇది వరకు పంజాబ్ డ్రగ్ క్యాపిటల్ గా ఉండేది. ఇప్పుడు పంజాబ్ కి ట్రిపుల్ రేట్ లో కేరళలో డ్రగ్స్ కేసులు బయటకు వస్తున్నాయి. ఈ పరిస్థితి కేవలం కేరళ వరకే లిమిట్ అవ్వలేదు. కేరళ నుండి అలార్మింగ్ రేట్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి కూడా వచ్చేస్తుంది. అసలు ఈ వీడియో నేను చేయాలి అనుకోవటానికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? కేరళలో స్కూల్ పిల్లల విషయంలోనే ఇది డేంజరస్ లెవెల్లో వ్యాప్తి చెందుతుంది. ముఖ్యంగా స్కూల్స్ బయట ఉన్నటువంటి చిన్న చిన్న స్టాల్స్లలో క్యాండీలు, స్టాంపులు, బిస్కెట్స్ ఇవి చూడంగానే పిల్లలు ఖచ్చితంగా అట్రాక్ట్ అయిపోయి తింటారు. వీటి రూపంలో MDMA, LSD వంటి డ్రగ్స్ అమ్ముతున్నారు. పిల్లలు వీటికి బానిసలవుతున్నారు, హింసాత్మక నేరాలు చేస్తున్నారు ఈ మత్తులో. అసలు ఈ సమస్య ఎందుకు తీవ్రమైంది? డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎలా సరఫరా అవుతున్నాయి? ఎవరు ఈ నెట్వర్క్ ని నడుపుతున్నారు? ఈ సంక్షోభం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎంతవరకు వ్యాపించింది? అండ్ ముఖ్యంగా దీన్ని ఎలా అరికట్టాలి? అన్ని డేటాతో సహా, ప్రూఫ్స్తో సహా సమగ్రంగా నేను మీకు వివరిస్తాను. ఈ భయంకరమైన సత్యాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండండి. ఇప్పుడు ఇంకొంచెం డేటాను తవ్వితీశాను, అవి కూడా ఒకసారి చూడండి. జనవరి 1, 2025 త్రిశూర్లో 14 to 16 years మధ్య ఉన్నటువంటి ఇద్దరు అబ్బాయిలు డ్రగ్స్ తీసుకుంటుండగా వాళ్ళని ఆపటానికి ప్రయత్నించాడు లివిన్ అనే ఓ వ్యక్తి. ఆ వ్యక్తిని వాళ్ళిద్దరు ఏం చేశారో తెలుసా? అత్యంత దారుణంగా చంపేశారు. జస్ట్ 14 to 16 years మధ్యలో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఓ వ్యక్తిని దారుణంగా చంపేశారు, అది కూడా డ్రగ్స్ మత్తులో. జనవరి 2025లో కొట్టాయంలో 9 years baby drug overdose తో మరణించింది. 9 years baby drug overdose ఏంటి అసలు? 2025లో కేరళలో 2 నెలల్లోనే 63 హత్యలు జరిగితే అందులో 30 కేసులు డ్రగ్స్ తో సంబంధం ఉన్నాయని కేరళ పోలీస్ డేటా చెబుతోంది. ఈ డ్రగ్స్ పిల్లలను జాంబీస్లా మారుస్తున్నాయి. వారు సాధారణ జీవితాన్ని పూర్తిగా కోల్పోతున్నారు. స్కూల్స్ కి వెళ్ళటం, చదువుకోవటం, ఫ్రెండ్స్ తో ఆడుకోవటం, నచ్చింది తినటం, ఇలాంటి కామన్ డైలీ యాక్టివిటీస్ కూడా కష్టంగా మారిపోతున్నాయి వాళ్ళకి. ఈ డ్రగ్స్ అనేది పిల్లలని ఎంతలా ఎఫెక్ట్ చేసిందంటే 2024లో విముక్తి డి అడిక్షన్ సెంటర్లో 2880 స్టూడెంట్స్, స్కూల్ స్టూడెంట్స్ చికిత్స పొందుతున్నారు. 2025 ఫిబ్రవరి నాటికి అంటే కేవలం 2 నెలల్లోనే 588 మంది అడ్మిట్ అయ్యారు. ఇందులో 18 to 25 years గర్ల్సే అత్యధికం. అమ్మాయిల విషయంలో అయితే ఇది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. డ్రగ్స్ కి అడిక్ట్ చేశాక వాళ్ళని సెక్షువల్ గా అబ్యూజ్ చేస్తున్నారు, సెక్షువల్ గా హెరాస్ చేస్తున్నారు. ఇది అక్కడ సర్వసాధారణంగా మారిపోయింది. ఇప్పుడు ఈ సమస్య ఎక్కడి నుంచి మొదలైంది? డ్రగ్స్ అసలు కేరళకి ఎలా వస్తున్నాయో ఇప్పుడు నేను మీకు చెప్తా. NDTV and Times of India చెబుతున్న దాని ప్రకారం కేరళలో డ్రగ్స్ సరఫరాలో 70% Asia drug lord Haji Salim Pakistan ISI handler నియంత్రణలో ఉంది. అతని భారతీయ ఏజెన్సీలు బ్లడ్ సీడ్ అని పిలుస్తాయి.
ఈ డ్రగ్స్ ఆఫ్ఘనిస్తాన్ పొలాల నుంచి మొదలవుతున్నాయి. అక్కడ హెరాయిన్, ఓపియం వంటి ముడి పదార్థాలని కలెక్ట్ చేసి ఆ తర్వాత ఇరాన్లోని బందర్ అబ్బాస్ పోర్టుకి పంపిస్తున్నారు. అక్కడి నుంచి చిన్న చిన్న కార్గో షిప్ల ద్వారా గుజరాత్లోని వేరావల్, పిపావా, ముంద్రా, పోర్బందర్ పోర్ట్స్ కి స్మగ్లింగ్ జరుగుతుంది. పేపర్ పై ఈ షిప్పులు శ్రీలంక, మలేషియాకి వెళ్తున్నట్లు చూపిస్తారు. నిజానికి ఈ షిప్మెంట్లపై ఏముంటుంది తెలుసా? 777, 555, 999, స్కార్పియన్స్, ఫ్లయింగ్ హార్స్ వంటి కోడ్ వర్డ్స్ యూజ్ చేస్తారు. కరప్టెడ్ ఆఫీసర్స్ ఉంటారు కదా ప్రతి డిపార్ట్మెంట్లో, వాళ్ళు మాల్ని ఈజీగా గుర్తించడానికి ఈ కోడ్స్ని యూజ్ చేస్తారనమాట. సో గుజరాత్ అనేది కేవలం ఎంట్రీ పాయింట్ మాత్రమే కాదు, అక్కడ నష్టాల్లో ఉన్నటువంటి కెమికల్ ఫ్యాక్టరీలను డ్రగ్ సిండికేట్లు లీజుకు తీసుకుంటున్నాయి. అక్కడికి తీసుకొచ్చినటువంటి ముడి పదార్థాలను MDMA, LSD, methamphetamine గా మారుస్తున్నారు. ఇంటెలిజెన్స్ బ్యూరో రిపోర్ట్స్ ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనూ ఇలాంటి ల్యాబ్స్ ఉన్నాయి. ఇవి నైజీరియా, ఇరాన్ నుంచి వచ్చినటువంటి స్టూడెంట్ వీసాలపై వచ్చిన వాళ్లే రన్ చేస్తున్నారు. The south first report ప్రకారం గంజాయి ఎక్కువగా కూడా ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ల నుంచే వస్తోంది. గతంలో ఇడుక్కిలో గంజాయి సాగుండేది, కానీ ఇప్పుడు అది ఆంధ్ర, ఒడిస్సా సరిహద్దులకు మారిపోయింది. సింథటిక్ డ్రగ్స్ బెంగళూరు, గోవా, చెన్నై నుంచి కేరళకి చేరుతున్నాయి. అసలు డ్రగ్స్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇండియా చేరడానికి డ్రగ్ లార్డ్ హాజీం సలీం ఈ పని చేస్తున్నాడు కదా, అతని గురించి కూడా మనం తెలుసుకుందాం. సో ఇతను యాక్చువల్లీ పాకిస్తాన్కు చెందిన ఇంటర్నేషనల్ డ్రగ్ లార్డ్. కేరళ ఇప్పుడు ఫేస్ చేస్తున్న ఈ డ్రగ్ ఇష్యూకి మెయిన్ రీజన్ ఇతనే. 2015లో కేరళ తీరంలో భారీ డ్రగ్ సరఫరా పట్టుబడటంతో హాజీ సలీం నెట్వర్క్ వెలుగులోకి వచ్చింది. అసలు ఈ హాజీ సలీం అనే పేరు ఒకటి ఉందని తెలిసింది కూడా అప్పుడే. 2023 మేలో కొచ్చి తీరంలో 25,000 క్రోర్స్ విలువైనటువంటి మెథాంఫెటమైన్ పట్టుబడింది. 2024 నవంబర్లో 4,000 కిలోల డ్రగ్స్ ని పట్టుకున్నారు. వీటన్నింటి వెనకాల ఉన్నది ఒక్కటే పేరు, హాజీ సలీం. ఈయన మనందరికీ బాగా తెలిసిన అండర్ వరల్డ్ డాన్ దావూద్ ఇబ్రహీం కి క్లోజెస్ట్ ఫ్రెండ్. పాకిస్తాన్ గూఢాచార సంస్థ ISI Haji Salim కి కంప్లీట్ సపోర్ట్ ఇస్తోంది. డ్రగ్స్ కేరళకి ఎలా వెళ్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఈ డ్రగ్స్ పిల్లలకి ఎలా చేరుతున్నాయి, అసలు పిల్లలకే ఎందుకు ఇస్తున్నారు అన్నది కూడా ఇప్పుడు నేను మీకు చెప్తా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. కేరళలో డ్రగ్స్ సరఫరా ఒక రహస్య నెట్వర్క్ ద్వారా జరుగుతుంది, సీక్రెట్ ఏజెన్సీస్. ఇందులో minors, youth and social media platforms key role play చేస్తున్నాయి. పోర్టుకొచ్చి మటాంచేరి వంటి ప్రాంతాల్లో గోడౌన్లు, సేఫ్ హౌజ్లలో డ్రగ్స్ ని నిల్వ చేయబడతాయి. టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ డిఎంలు, అలాగే వాట్సాప్ గ్రూప్ల ద్వారా ఆర్డర్లు తీసుకుంటారు. వీటి కోసం ఎలా ఉంటాయంటే group names acid dropper, third eye and disco biscuit, ఇలాంటి డిఫరెంట్ నేమ్స్ ని యూజ్ చేస్తారు ఈ గ్రూప్స్ కి. డిఫరెంట్ రిపోర్ట్ ప్రకారం డ్రగ్స్ ని మోలీ, ఎక్స్, ఎక్స్టసీ వంటి కోడ్ పేర్లతో పిలుస్తారు. చెల్లింపులు ఎక్కువగా కూడా క్రిప్టో కరెన్సీలోనే జరుగుతాయి. డెలివరీ ఎలా ఉంటుందో తెలుసా? జొమాటో స్టైల్లో అనమాట, అంటే ఫుడ్ డెలివరీ స్టైల్లో. 18 to 22 years ఉన్నటువంటి యూత్ నకిలీ నెంబర్ల ప్లేట్లతో, ఎందుకంటే దొరికితే నకిలీ నెంబర్ ప్లేట్తో తప్పించుకోవచ్చు కదా, సో వాళ్ళు సూపర్ బైక్లపై డెలివరీ చేస్తారనమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో అయితే వాళ్ళు అమ్మాయిలని వెనక కూర్చోబెట్టుకుంటారు. అలా అయితే పోలీసులు అనుమానాన్ని తప్పించుకోవచ్చు అనేది వాళ్ళ రీజన్. ఒక్కో డెలివరీకి 750 రూపీస్ నుంచి 1000 రూపీస్ ఇస్తారు. అంటే ఒక్క రాత్రికే వాళ్ళు కనీసం 4000 రూపీస్ సంపాదిస్తారు. డెలివరీ ఏజెంట్ పార్సిల్ ని ఒక ప్రదేశంలో దాచి ఫోటోలు, GPS coordinates తో కస్టమర్ కి పంపిస్తారు. ఇండియా టుడే చెబుతున్న దాని ప్రకారం పిల్లలను ఆకర్షించటానికి, అట్రాక్ట్ చేయటానికి 3 పద్ధతులను ఉపయోగిస్తున్నారు. ఒకటి, డ్రగ్స్ కాన్సన్ట్రేషన్ ని పెంచుతాయని పిల్లలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. 2, క్యాండీలు, బిస్కెట్ల రూపంలో ఫ్రీగా ఇచ్చేసి అలవాటు చేసేస్తున్నారు. ఇక మూడోది పీర్ ప్రెషర్, స్నేహితుల ఒత్తిడి ద్వారా ఇందులోకి వస్తారు. ముఖ్యంగా అమ్మాయిల విషయంలో కామన్ గా జరిగేది లవర్ కానీ తన బాయ్ ఫ్రెండ్ కానీ ఈ డ్రగ్ ని అలవాటు చేస్తారు. అలా అలవాటు చేసి డ్రగ్స్ కి బానిసైనటువంటి అమ్మాయిలని డ్రగ్ పెడ్లర్ గా కూడా మార్చుకుంటున్నారు. ఎందుకంటే ఇందులో మైనర్స్ అండ్ గర్ల్స్ విషయంలో పోలీసులు కొంచెం అనుమానించడం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళని అలా మార్చేస్తారు. 2024లో కేరళలో 1057 స్కూల్స్ కి బయట డ్రగ్స్ సరఫరా స్టాళ్లు గుర్తించబడ్డాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ సమస్య ఎంతవరకు వ్యాపించింది? మన దగ్గర ఎలాంటి పరిస్థితి ఉంది అంటే ఇంటెలిజెన్స్ బ్యూరో నివేదికల ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో సింథటిక్ డ్రగ్స్ తయారీ హబ్స్ ఉన్నాయి. The south first ప్రకారం గంజాయి ఆంధ్ర, ఒడిశా సరిహద్దు నుంచి కేరళకి సరఫరా అవుతుంది. ఇడుక్కి గంజాయి సాగు ఆంధ్రప్రదేశ్కి మారినట్లుగా గుర్తించారు. నంబర్స్ చిన్నగా కనిపిస్తున్నా కూడా సింథటిక్ డ్రగ్స్, గంజాయి సరఫరా కేరళతో పాటు తెలుగు రాష్ట్రాలకి వ్యాపిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. 2024లో తెలంగాణలో NDPS కేసులు 1500 to 2000 మధ్య ఉన్నాయని ఒక అంచనా. ఈ సంక్షోభం ఎందుకు నేషనల్ ఎమర్జెన్సీ పరిస్థితిగా ఎందుకు మారింది? 2021, 2024 మధ్య కేరళలో 87,101 NDPS కేసులు, 93,599 అరెస్టులు నమోదయ్యాయి. 2024లో ప్రతి లక్ష జనాభాకి 78 కేసులు నమోదవుతున్నాయి. ఇది దేశంలోనే అత్యధికం. ఎర్నాకుళంలో 1010 ఎక్సైజ్ కేసులు, కొట్టాయంలో 888, కోజికోడ్లో 363, మలప్పురంలో 765 కేసులు నమోదయ్యాయి. ఇక 2024లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ 4370 కిలోస్ గంజాయిని and 35 kgs of MDMA, 5.8 kgs of methamphetamine, 502 grams of LSDని స్వాధీనం చేసుకుంది.
ఈ డేటా చూస్తే కేరళ ఒక డ్రగ్ క్యాపిటల్గా మారిందని క్లియర్గా తెలుస్తోంది. అండ్ ఈ సమస్య ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనూ వేగంగా వ్యాపిస్తోంది. మరి ఈ సమస్యను ఎలా అరికట్టాలి? కేరళ ప్రభుత్వం ఇప్పటికే ఆపరేషన్ డి హంట్ ద్వారా 2024లో 8,931 అరెస్టులు, 27,530 కేసులు నమోదు చేసింది. విముక్తి డి అడిక్షన్ సెంటర్లలో 14 డిస్ట్రిక్ట్స్లలో 78.34 క్రోర్స్ రూపీస్ ని ఖర్చు చేసింది. కానీ చట్టాల అమలు ఒక్కటే సరిపోదు కదా, మనలో అవేర్నెస్ కూడా ఉండాలి. మరి డ్రగ్ కి అడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఎలా ఉంటారు అంటే వాళ్ళ కళ్ళు ఎర్రగా మారిపోతాయి, అలసటగా కనిపిస్తూ ఉంటారు, అకారణంగా చిరాకు, ఒత్తిడికి గురవుతూ ఉంటారు, తరచు డబ్బు అడగటం, లేదంటే ఇంట్లో వస్తువులు మాయం చేయటం, అండ్ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ నుంచి దూరంగా ఉంటారు. చదువులో ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, స్కూల్స్ లేదంటే వర్క్ని మిస్ అయిపోతూ ఉంటారు. తల్లిదండ్రులకు కూడా ఈ విషయంలో కొంత అవేర్నెస్ ఉండాలి. మీ ఇంట్లో పిల్లలు ఇలాగే ఉంటే డెఫినెట్గా ఒక ఐ వాళ్ళపై పెట్టండి. ప్రతిరోజు పిల్లలతో ఓపికతో మాట్లాడుతూ వాళ్ళతో రిలేషన్ని స్ట్రాంగ్గా మార్చుకోండి. పిల్లల ప్రవర్తనలో ఒకవేళ మార్పులు కనిపించినా, కొత్త ఫ్రెండ్స్ కనిపించినా హాబీలపై ఒక కంట కనిపెడుతూ ఉండండి. పిల్లలు ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలాంటి యాప్స్ యూజ్ చేస్తున్నారు అనేది కూడా తెలుసుకుంటూ ఉండాలి. పిల్లలకి ఒత్తిడి తక్కువగా ఉండేలా టైం మేనేజ్మెంట్, హెల్దీ హాబీస్ ఉండేలా చూసుకోవాలి. డ్రగ్స్ దాని ప్రమాదాల గురించి ముందు నుంచే సరైన అవగాహన కల్పించాలి మీ ఇంట్లో పిల్లలకి. ఒక స్టడీ ప్రకారం 80% కేసుల్లో తల్లిదండ్రులు వ్యసనాన్ని ఆలస్యంగా గుర్తిస్తారు. కాబట్టి అప్రమత్తత అనేది చాలా చాలా అవసరం. డ్రగ్స్ పై పోరాటం ఏ ఒక్కరి పను కాదు, అందరం కలిసి చేయాల్సిందే. ఒక సమాజం బాధ్యతగా ఉంటేనే డ్రగ్స్ అనే భూతం దూరంగా ఉంటుంది. లేదంటే ఒక జనరేషన్ మొత్తాన్ని హరించేసే ప్రమాదంగా మారుతుంది. Be alert.